ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 5వ రాశి simha rasi వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ ప్రశ్నశాస్త్ర ప్రకారం కర్కట రాశి ప్రశ్నశాస్త్ర ప్రకారం simha rasi వారి జాతకం ప్రశ్న యోగం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది ఎలా ఉంది చూడు. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక చేసే పనిది, నమ్మిన పనిది, ధన విషయంది, రణ విషయంది, ఆరోగ్య విషయంది, కుటుంబ విషయంది, అడవపడ్డ విషయంది, అలాగే శుభకార్య విషయంలో, వ్యాపార విషయంలో, రాజకీయ రంగంలో, పర్సనల్ లైఫ్లో చేసే పనిది ఎలా ఉంది, గత కొన్ని సంవత్సరాలు ఉన్న సమస్యలు ఎలా ఉంటాయి, అనుకున్న సాధిస్తారా లేదా, అనుకున్న యోగ బలం ఎట్లా ఉంటుంది, ధన విషయంలో ఎలా ఉంటుంది, విదేశాన యోగ బలంలో ఎలా ఉంటుంది, రాజకీయ రంగ బలంలో ఎలా ఉంటుంది చూడు. ఈ రాశి వారి జాతకంలో సంతోషిమాత వచ్చిందండి. ఈ సంతోషిమాత కాడ మాత్రం త్రిమాతలు, అలాగే త్రిదేవులు, త్రిమూర్తులు, త్రిమాతలు. త్రిమూర్తులు అంటే విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పార్వతీ దేవత పూజ చేసండి. అలాగే సత్యనారాయణ స్వామి వచ్చిండు వీరి జాతక బలానికి. లక్ష్మీదేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీనరసింహ స్వామి వచ్చిండు వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఈ simha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు గడ్డు పరిస్థితి ఉన్నదండి వారి పేరు మీద. కానీ మాత్రం తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు ఉంటుందండి వారి జాతక బలానికి. కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ధనపరంగా కానీ, రుణపరంగా కానీ అన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరి జాతక బలానికి. ఎందుకంటే వీరి జాతక బలానికి గురుబలం, శనిబలం బాగలేదండి. మెయిన్గా గురుగ్రహం అన్నా మంచిగా ఉండాలి, శనిగ్రహం అన్నా మంచిగా ఉండాలి. కాబట్టి రాశి వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అష్టమ శని ప్రభావం ఉంటుందండి. అష్టమ శని ప్రభావం వలన మాత్రం అష్టకష్టాలు పాలయ్యే అవకాశాలు ఉంటాయండి. అష్టకష్టాలంటే మాత్రం ఒకటి గృహపరంగా, రెండవది వృత్తిపరంగా, మూడవది ఆరోగ్యపరంగా, నాలుగవది ధనపరంగా, ఐదవది మాత్రం శత్రువుల బాధ, ఆరవది మాత్రం కుటుంబ సభ్యులు ఉన్నవారి మాత్రం అపార్థం చేసుకోవటం, ఏడవది మాత్రం వీరి జాతకం మీద మాత్రం నష్టం రావటం ఏదైనా పని, ఎనిమిదవది మాత్రం ఆకస్మికంగా ప్రమాదాలు జరగటం. ఇలా అష్టకష్ట చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ రాశివారు మాత్రం శనీశ్వరుని పూజ చేపించటం, అలాగే మాత్రం నవగ్రహాల్ని మాత్రం ఖచ్చితంగా వీరు పూజ చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీలైతే కాళభైరవుడిని పూజ చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. ఏ వయసులో ఉన్నవారైనా సరే, ఒక 16 సంవత్సరాల నుంచి పడితే 60-70 సంవత్సరాలు ఉన్నవారైనా, స్త్రీలైనా పురుషులైనా చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం అష్టమ శని ప్రభావం వలన మాత్రం వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. కానీ ముఖ్యంగా మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. అలాగే గురుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి వీరికి మాత్రం చాలామంది అవమానం చేయాలని చూస్తారండి. కుటుంబ సభ్యులే కావచ్చు, బయట వారే కావచ్చు, అయిన వారే కావచ్చు, ఇది వారు చేయాలని చేయరండి. గ్రహం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ఎంత ధనం వచ్చినా మంచినీళ్ళ యొక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రక్త సంబంధికులతో మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి, ఆకస్మికంగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా 20 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ సమస్యలు తప్పవండి. 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు తప్పవండి. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం రుణ చిక్కులు తప్పవండి. అలాగే మాత్రం 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆరోగ్య సమస్యలు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా వీరు మాత్రం ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఇక వ్యాపారం చేసే వారికైతే మాత్రం సరి సమానం ఉంటుందండి. లాభం ఉండదు, నష్టం ఉండదు. వారు ఏ వ్యాపారం చేసినా, బంగారం వ్యాపారం చేసినా, ఇనుము వ్యాపారం చేసినా, అలాగే మాత్రం రొయ్యల వ్యాపారం చేసినా, అలాగే వీరి జాతకానికి వస్త్ర వ్యాపారం చేసినా, అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలానికి రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించింది, గృహ నిర్మాణానికి సంబంధించింది. కానీ మాత్రం ఏ వ్యాపారం చేసినా సరి సమాన యోగం ఉంటుంది. మునుగరు తేలరు, సరి సమానం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఎందుకంటే రాహుకేతుల కలయిక మంచిగా ఉంది ఈ రాశి వారికి. అందువలన ఆకర్షణ శక్తి ఉంటుంది. ఈ రాశి వారిది ప్లస్ ఏంటంటే ఈ రాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా, చిక్కులు వచ్చినా, చికాకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మాత్రం సైలెంట్గా ఉంటారు. కానీ మాత్రం ఆ సమస్యని తీర్చుకునే వరకు వదిలిపెట్టరు. పట్టుదల ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలానికి, బయటపడరు, నిదాన స్వభావం ఉంటుంది. కానీ మాత్రం వారి కోపం కావచ్చు, లేదా వారు ఏదైనా చేయాలనుకున్నా కావచ్చు, ఖచ్చితంగా చేసి చూపిస్తారు. కానీ మాత్రం తొందరపడరు. అలాగే మాత్రం నలుగురిని ఒక దారి, మంచి దారి చూపించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, అలాగే కుటుంబ విషయంలో కావచ్చు, పెత్తనం చాలా ఉంటుంది వీరికి. ఒక టైంలో వీరి చేత్తో మాత్రం సహాయం పొందినవారు, వీరి ఎంట తిరిగిన వారు, వీరికంటే చిన్నవారు, వీరెంట చదువుకున్నవారు చాలా వరకు మాత్రం కలిసి వచ్చిందండి. ఇప్పుడు వీరికైతే చాలా గడ్డు కాలమైన పరిస్థితి నడుస్తుంది. రాబోయే కాలం మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, కాళభైరవుని పూజ చేయటం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, శనీశ్వరుని శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిదండి. వీలైతే శని త్రయోదశి రోజు మాత్రం శనీశ్వరుని పూజ చేపించుకోవడం చాలా మంచిదండి సద్బ్రాహ్మణులతో. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గోమాతను కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు మాత్రం ముఖ్యంగా గోమాతను పూజ చేయటం, అలాగే మాత్రం తులసి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ గృహంలో వీరు స్వతహా గృహంలో ఉన్న కాడ మాత్రం ఒక ముండ్లకు సంబంధించిన వృక్షాలు కావచ్చు, అలాగే పాలకు సంబంధించిన వృక్షాలు కావచ్చు తీసి పడేయటం మంచిదండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఉద్యోగస్తులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వీరు ఎంత పని చేసినా మాటలు పడే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం రాత్రి అది చేయాలి ఇది చేయాలనుకుంటారు, కానీ ఇబ్బందులు చిక్కులు వస్తాయండి. అలాగే మాత్రం నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి. వీరి జాతక బలానికి నిరాశజనకంగా ఉంటుంది. కానీ మాత్రం నెక్స్ట్ మంత్ మంచిగా ఉంటుంది. కానీ మాత్రం ఈ సెప్టెంబర్ నెల ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అలాగే చేతి వృత్తి పనిదారులకు సరి సమాన యోగ బలం ఉంటుంది. వివాహ బలం, శుభకార్య విషయాలు ఆలోచించే వారికి టైం తీసుకోవడం చాలా వరకు మంచిదండి. ఇంకా భార్య భర్తలు అయితే మాత్రం సదాకిరికి సాకలి మూట ఉంటుంది. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది, ఒకరి వాదన ఒకరికి నచ్చదండి. ఇంకా సంతానం నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, అక్క చెల్లెల నుంచి కానీ, రిలేషన్షిప్ నుంచి కానీ, ఎవరి నుంచి కానీ వీరికి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కళాకారులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే మాత్రం గాయని గాయకులు కావచ్చు, వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ అయినా సరే ఆ సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి రాబోయే కాలం వీరికి మాత్రం చాలా వరకు శుభం జరిగే అవకాశం ఉంది. వీలైతే మాత్రం కళాకారులు మాత్రం సత్యనారాయణ స్వామి మాత్రం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేయాలి వీలైతే. వీలు కాకుండా ఎక్కడైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేపించడం వారికి శుభం జరిగే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి simha rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.